హాయ్ అండి, welcome to Giri Telangana academy. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. కాకతీయుల గురించి మాట్లాడుకుంటున్నాం. కాకతీయుల రాజులను రెండు భాగాలుగా విడగొట్టిన మనకు ఈజీగా అర్థం కావడం కోసం సామంత కాకతీయులు, స్వతంత్ర కాకతీయులు. కాకతీయుల్లో చివరి రాజు రెండవ ప్రతాపరుద్రుడు. ఇతని గురించి లాస్ట్ క్లాస్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇతను చివరిసారిగా పదమూడు వందల ఇరవై మూడులో మరణించడం అనేది జరిగింది. ఇది ఢిల్లీ సుల్తాన్లు లేదా తురుష్కుల యొక్క దాడిలో ఇతను మరణించడం అనేది జరిగిందని మాట్లాడుకున్నాం. ఇప్పుడు కాకతీయుల యొక్క పరిపాలన విధానం గురించి చూద్దాం. వీరి యొక్క పరిపాలన విధానం గురించి తెలియజేసేటటువంటి గ్రంథాలు ఏంటివంటే, ఒకటి నీతి సారం. ఏంటిది? నీతి సారం. ఒకటి నీతి సారం, నీతి సారం. రెండు నీతిసార ముక్తావళి, నీతిసార ముక్తావళి. మూడు పురుషార్థసారం, మూడు పురుషార్థసారం. నాలుగు సకల నీతి సమ్మతం, సకల నీతి సమ్మతం. చూడండి, ఇవి మనకు కాకతీయుల యొక్క పరిపాలన విధానాన్ని తెలియజేసేటటువంటి ముఖ్యమైనటువంటి సోర్స్. మనకు కాకతీయుల పరిపాలన గురించి తెలియజేస్తున్నటువంటి ముఖ్యమైన సోర్స్లో ఒకటి నీతిసారం, మరొకటి నీతిసార ముక్తావళి, మరొకటి పురుషార్థసారం, మరొకటి సకల నీతి సమ్మతం. ఈ నీతిసారం రాసినటువంటి వ్యక్తి ఎవరు అని చూసినట్లయితే రుద్రదేవుడు. ఎవరు రాశారండి నీతిసారాన్ని? రుద్రదేవుడు. ఎవరు రాశారు? రుద్రదేవుడు. నీతిసారాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరంటే రుద్రదేవుడు. ఇక నీతిసార ముక్తావళి, ఈ నీతిసార ముక్తావళి రాసింది ఎవరంటే బద్దెగుడు. ఈ బద్దెన లేదా బద్దెగుడు నీతిసార ముక్తావళి రాయడం అనేది జరిగింది. పురుషార్థ సారం, ఈ పురుషార్థ సారాన్ని రాసింది ఎవరన్నప్పుడు శివదేవయ్య. ఎవరైనా? శివదేవయ్య. మనం ఇతని గురించి మాట్లాడుకున్నాం. గణపతి దేవుని కాడ ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి నలుగురు మంత్రుల్లో ఒకరెవరంటే శివదేవయ్య. ఈయన రాసినటువంటి బుక్ ఏంటంటే పురుషార్థ సారం. ఈ పురుషార్థ సారం కూడా కాకతీయుల యొక్క పరిపాలన విధానం గురించి వివరిస్తుంది. అట్లనే బద్దెన రాసినటువంటి నీతిసార ముక్తావళి కూడా కాకతీయుల యొక్క పరిపాలన విధానం గురించి తెలియజేస్తుంది. అట్లనే కాకతీయ స్వతంత్ర రాజ్యస్థాపకుడైనటువంటి రుద్రదేవుడు రాసినటువంటి నీతిసారం అనే గ్రంథం కూడా కాకతీయుల యొక్క పరిపాలన విధానం గురించి తెలియజేస్తుంది. వీటితో పాటు మడికి సింగన, ఎవరైనా మడికి సింగన, ఈ మడికి సింగన రాసినటువంటి ఈ మడికి సింగన రాసినటువంటి సకల నీతి సమ్మతం. ఏంటా గ్రంథం? సకల నీతి సమ్మతం. ఎవరు రాశారు? మడికి సింగన. ఈ మడికి సింగన రాసినటువంటి సకల నీతి సమ్మతం అనేటటువంటి గ్రంథం కూడా కాకతీయుల యొక్క పరిపాలనా విధానం గురించి తెలియజేస్తుంది. మరొకసారి చూడండి, కాకతీయుల పరిపాలన విధానం గురించి తెలియజేసేటటువంటి ముఖ్యమైన ఆధారాల్లో ఒకటి కొన్ని ఏంటంటే నీతి సారం ఎవరు రాశారు? రుద్రదేవుడు. నీతి సార ముక్తావళి ఎవరు రాశారు? బద్దెన. పురుషార్థ సారం ఎవరు రాశారు? శివదేవయ్య. తర్వాత సకల నీతి సమ్మతం ఎవరు రాశారు? మడికి సింగన. ఇవి కాకతీయుల యొక్క పరిపాలనా విధానం గురించి తెలియజేసేటటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి గ్రంథాలు. ఓకే, అర్థమైందనుకుంటా. ఇక వీ వీటి ప్రకారంగా మరి కాకతీయుల యొక్క పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిపాలన అందించారు కాకతీయులు, వీరి యొక్క పరిపాలన ఎవరికైనా ఆదర్శవంతంగా నిలిచిందా, వీరి పరిపాలన ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏంటి, వీరి పరిపాలన విధానం ఎలా ఉంది అనే ఒక్కొక్క అంశాన్ని మనము చూద్దాం. వీరి యొక్క ముఖ్యంగా కాకతీయులు పరిపాలన సులభతరం కావడం కోసం, పరిపాలన ప్రజలకు అందడం కోసం ప్రభుత్వం నిర్ణయించి, అంటే రాజు తీసుకునే నిర్ణయాలు ప్రజల క్షేమం కోసం ప్రవేశపెట్టేటటువంటి పథకాలు ప్రజలకు నేరుగా చేరడం కోసం, పరిపాలన సుభిక్షంగా ఉండడం కోసం, పరిపాలన సులభతరం కావడం కోసం తన రాజ్యాన్ని కాకతీయులు విభజించడం అనేది జరిగింది. ఎలా విభజించారు వీళ్ళు అని చూసినట్లయితే తన యొక్క రాజ్యం, ఈ రాజ్యం ఏ రాజ్యం? కాకతీయ రాజ్యం. ఈ రాజ్యాన్ని తిరిగి నాడులుగా విభజించారు. ఎలా విభజించారు? నాడులుగా విభజించడం అనేది జరిగింది. నాడులను తిరిగి స్థలముగా విభజించారు. స్థలముగా విభజించడం అనేది జరిగింది. ఈ స్థలాలని తిరిగి గ్రామాలుగా విభజించడం అనేది జరిగింది. చూడండి, వీరు కాకతీయులు పరిపాలనా సౌలభ్యం కోసం తన రాజ్యాన్ని నాడులుగాను, నాడులను తిరిగి స్థలముగాను, స్థలాలను తిరిగి గ్రామాలుగాను విభజించడం అనేది జరిగింది. ఈ వీరి యొక్క పరిపాలనా విధానంలో చివరి భాగం ఏంది అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఏంటిది అది? గ్రామం. దీన్ని గ్రామ పాలకులని అయంగ్ ఆయంగార్లు అనేవారు. ఆయంగార్లు అనేవారు.
చూడండి, గ్రామం పరిపాలనలో చివరి భాగం ఏందంటున్నాం? గ్రామం. ఈ గ్రామం యొక్క పరిపాలనా అధికారులని, గ్రామంలో ఉన్నటువంటి పరిపాలన అధికారులని ఏమనేవారంటే ఆయంగార్లు అనేవాళ్ళు. మన గతంలో ప్రీవియస్ క్వశ్చన్ ఏంటంటే ఆయం అనగా అనేటటువంటి గతంలో వచ్చినటువంటి ప్రీవియస్. ఈ ఆయం అనగా అర్థం పొలం. ఆయం అనగా అర్థం ఏంటండి? పొలం. ఇది గతంలో మనకు అడిగినటువంటి బిట్టు. అంటే కాకతీయ పాలనలో చివరి భాగం గ్రామం. ఈ గ్రామాన్ని పరిపాలించేటటువంటి అధికారులని ఆయంగార్లు అంటారు. ఆయం అనగా అర్థమైంది పొలం. ఈ ఆయంగార్ల వ్యవస్థ కాకతీయుల కాలంలో ఉంది. ఆయంగార్లు ఎంతమంది ఉండేవారు? ఇది కూడా మన గతంలో వచ్చినటువంటి ప్రశ్న. ఎంతమంది ఆయంగార్లు ఉండేవారు? పన్నెండు మంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటా కదా, పన్నెండు మంది ఉండేవారు. అయితే ఈ స్థలం ఇరవై నాలుగు, ఒకటి గుర్తుంచండి, ఇరవై నాలుగు గ్రామాల సమూహాన్ని ఇరవై నాలుగు గ్రామాల సమూహాన్ని స్థలం అంటాము. అర్థమైందా? ఫస్ట్ రాజ్యాన్ని ఎలా విభజించారు? నాడులుగా. నాడును తిరిగి ఎలా విభజించారు? స్థలాలుగా. అయితే ఒక స్థలం పరిధిలో ఎంత ఉంటదంటే ఇరవై నాలుగు గ్రామాలు ఉంటాయి. అంటే ఒక ఇరవై నాలుగు గ్రామాల యొక్క సమూహాన్ని ఏమంటాం? స్థలం అంటాము. Okay, clear? ఇరవై నాలుగు గ్రామాల ఒక సమూహంని స్థలం అంటాము. ఈ గ్రామంలో ఉన్నటువంటి అధికారులని ఆయంగార్లు అంటారు. ఆయంగార్లు ఎంతమంది ఉండేవాళ్ళు? పన్నెండు మంది ఉండేవారు. ఆయం అనగా పొలం. మనకు ఈ పన్నెండు మంది కూడా మనకు తెలవాలి, ఎందుకంటే మ్యాచింగ్ టెస్ట్ లో ఆయంగారులో ఉన్నవారు లేనివారు అని అడుగుతున్నాడు. కాబట్టి ఎవరు వాళ్ళు అని చూసినట్లయితే ఒకరు పురోహితుడు, ఒకరెవరండి? పురోహితుడు, మరొకటి కర్ణం, మరొకటి రెడ్డి, మరొకటి కమ్మరి, మరొకటి కంసాలి, మరొకటి వడ్రంగి, మరొకటి కుమ్మరి, మరొకటి చాకలి, మరొకటి కమ్మరి కుమ్మరి చాకలి, మరొకటి మంగలి. ఇక మరొకరిని తీసుకున్నట్లయితే ఇక్కడ రాద్దామండి.
ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మళ్ళీ ఓవరాల్గా మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నో ప్రాబ్లం. తర్వాత మరొకటి ఏంటంటే చర్మకారులు. మరొకటి ఏంది? చర్మకారులు. మరొకటి ఏంటంటే తలారి. మరొకటి ఏంది? తలారి. చివరిది ఏంటంటే వెట్టి, అంటే ఉచిత సేవ చేసేవాళ్ళు. వీళ్ళు మనకు కాకతీయ పరిపాలన కాలంలో ఉన్నటువంటి ఆయంగార్లు. వీళ్ళందరినీ కలిపి ఏమనేవాళ్ళు? ఆయంగార్లు. ఈ ఆయంగార్లు ఎంతమంది అండి? పన్నెండు మంది. ఆయంగార్ల సంఖ్య ఎంత? పన్నెండు. వీళ్ళు సేవ చేసేవారు, రాజ్యానికి సేవ చేసేవారు. అయితే వీరిలో పురోహితుడు మనకు తెలుసు, పురోహితం చేస్తాడు, పూజా పురస్కారాలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ కర్ణం కాడికి వచ్చే వరకే ఈయన యొక్క ముఖ్యమైనటువంటి విధి ఏంటిదంటే గ్రామాలలో ఉన్నటువంటి భూస్వాముల నుంచి కానీ ప్రజల నుంచి కానీ వీరికి పండే పంటను ఆధారంగా చేసుకొని ఎంత పన్ను చెల్లించాలి అంటే పన్ను నిర్ధారించే వ్యక్తి, పన్ను నిర్ధారణ పన్ను నిర్ధారణ చేసేటటువంటి వ్యక్తి ఎవరంటే కర్ణం. అర్థమైందా? చాలా ఇంపార్టెంట్. కాకతీయుల కాలంలో పన్ను నిర్ధారణ చేసేవారు ఈ క్రింది వారిలో అని ఏవైనా ఆప్షన్ ఇవ్వచ్చు. రెడ్డి, పురోహితుడు, కర్మం, ఇంకొక పేరు ఏదో ఇచ్చవచ్చు. కాబట్టి మనకు గుర్తుండాలి ఏంటంటే కర్ణం అంటే ఎవరు? పన్ను నిర్ధారిస్తాడు. ఓ ఈ వ్యక్తి ఫలానా ఎక్స్ అనబడేటటువంటి వ్యక్తి ఇంత పన్ను చెల్లించాలి, ఒక పది అనాల పన్ను చెల్లించాల్సి ఉంది అని నిర్ధారణ చేస్తాడు అనమాట. ఈ నిర్ధారించినటువంటి పన్నుని వసూలు చేసే వ్యక్తి ఎవరంటే రెడ్డి. అంటే ఈయన డ్యూటీ ఏంది? పన్ను వసూలు. క్లియర్ అర్థమైంది అనుకుంటా కదా. మళ్ళీ ఒకసారి చూడండి, పురోహితుడు అంటే తన పూజా పురస్కారాలు చేస్తాడు అది. ఈ కర్ణం యొక్క ముఖ్యమైన విధి ఏంటన్నప్పుడు ఇతను ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులకు, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలపైన ఎవరు ఎంత పన్ను చెల్లించాలి అనే దాన్ని నిర్ధారించేటటువంటి వ్యక్తి ఎవరంటే కర్ణం. అతను నిర్ధారించిన పన్నుని వసూలు చేసి ప్రభుత్వానికి చెల్లించే వ్యక్తి ఎవరంటే రెడ్డి. అర్థమైందిగా? ఇద్దరు వేరియేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇతనేమో వసూలు చేసి ప్ర- ప్రభుత్వానికి ఒప్పచెప్తాడు, ఇతనేమో ఆ పన్నుని నిర్ధారణ చేస్తాడు ఎంత చెల్లించాలనేది. ఇక వీళ్ళందరూ కూడా కుల వృత్తులు, వీళ్ళందరూ కూడా సేవ చేసేవారు. ఈ కమ్మరి, కంసాలి, వడ్రంగి, కుమ్మరి, చాకలి, మంగలి, చర్మకారులు, తలారి. ఈ తలారి కాడికి వచ్చాక మనకు గుర్తుండాలి గ్రామ సంరక్షకుడు. తలారి ఎవరండి? గ్రామ సంరక్షకుడు.
చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఏ యుద్ధం జరిగింది, ఏ యుద్ధంలో ఎంతమంది సైనికులు చనిపోయారు ఇది అడగట్లేదు. ఇప్పుడు అడిగేది మొత్తం ఏంది? సాహిత్యాన్ని, లిటరేచర్, కల్చర్ బేస్ చేసుకొని ప్రశ్న రావడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఇదంతా కూడా కల్చర్లో భాగం. ఆనాడు కాకతీయుల పరిపాలన కాలంలో గ్రామ వ్యవస్థ ఎట్లా ఉంది, గ్రామ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులను ఏమన్నారు, ఆయంగారులు అన్నారు, వారు ఎంతమంది, పన్నెండు మంది. గ్రామంలో పన్ను నిర్ధారణ చేసేటటువంటి అధికారి ఎవరు, కర్ణం. ఆ పన్నును వసూలు చేసే వాళ్ళు ఎవరు, రెడ్డి. గ్రామ రక్షకుడు ఎవరు, తలారి. ఓకే, అర్థమైంది అనుకుంటా. ఇవన్నీ క్లియర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి చూడండి, పురోహితుడు, కర్ణం, రెడ్డి, కమ్మరి, కంసాలి, వడ్రంగి, కుమ్మరి, చాకలి, మంగలి, చర్మకారులు, తలారి, వెట్టి. వీళ్ళు ఉచిత సేవ చేస్తాడు, ఎలాంటి ఫలితం ఆశించకుండా. తలారి గ్రామ సంరక్షకుడు, పన్ను నిర్ధారణ చేసేవాడు కర్ణం, పన్ను వసూలు చేసేవాడు రెడ్డి. ఇది ఆనాటి కాలంలో ఉన్నటువంటి కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ఆయంగార వ్యవస్థ. మనం ఏం చెప్పుకున్నాము? రాజ్యాన్ని నాడులుగా విభజించారని, నాడులను తిరిగి స్థలాలుగా విభజించారని, స్థలాన్ని తిరిగి గ్రామాలుగా విభజించారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆయంగార వ్యవస్థ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము తన రాజ్యాన్ని, రాజ్యం, ఈ రాజ్యంకి అధిపతి ఎవరన్నప్పుడు రాజు. రాజ్యానికి అధిపతి ఎవరండి? రాజు. ఇక రాజ్యాన్ని ఎలా విభజించాడని చెప్పుకుంటున్నాం? నాడులు. ఎలా విభజించారు? నాడులు. తర్వాత నాడుని ఎలా విభజించారు? స్థలం. స్థలాన్ని ఎలా విభజించారు? గ్రామాలు. రాజ్యానికి అధిపతి రాజు అన్నాం. ఈ నాడులకు అధిపతులు ఎవరంటే నియోగులు. నాడులకు అధిపతులు ఎవరు? నియోగులు. తర్వాత స్థలం పారుపత్యంగారులు అంటారు వీరిని. పారుపత్యంగారులు, పారుపత్యంగారులు. ఇక వీరి గురించి ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఏమంటాం వీరిని మీరు చెప్పండి? ఆయంగార్లు. ఏమంటాం వీరిని? వీరి మనకి ఇంపార్టెంట్. ఆయంగార్లు ఎంతమంది ఉంటారు అనుకుంటాం? వీళ్ళు పన్నెండు మంది. ఈ గ్రామాలు ఇరవై నాలుగు కలిస్తే ఒక సమూహం అయితే ఏమంటారు? స్థలం. అర్థమైంది అనుకుంటా కదా. ఒకసారి గుర్తుండడం కోసం మళ్ళీ ఒకసారి రాశాను. పరిపాలనా సౌలభ్యం కోసం కాకతీయులు తన రాజ్యాన్ని నాడులుగాను, నాడులను తిరిగి స్థలాలుగాను, స్థలాలను తిరిగి గ్రామాలుగాను విభజించారు. వీరు రాజ్యానికి అధిపతి రాజు. తర్వాత నాడులు, నాడులు అధిపతి నియోగులు. నాడులకు అధిపతి ఎవరండి? నియోగులు. ఈ నాడులకు విభజించి స్థలాలుగా చేశారు. ఈ స్థలానికి అధిపతి ఎవరంటే పారుపత్యంగారులు. స్థలానికి అధిపతి ఎవరు? పారుపత్యంగారులు. ఈ స్థలాలను తిరిగి గ్రామాలు, గ్రామాలకు ఎవరనేది ఆయంగారులు. మనం ఇప్పటిదాకానే మాట్లాడుకున్నాం. ఈ ఇరవై నాలుగు గ్రామాల సమూహాన్ని స్థలం అంటాము. అంటే ఒక స్థలం పరిధిలో ఎన్ని ఉంటాయి? ఇరవై నాలుగు గ్రామాలు. ఎందుకంటే ఇది ప్రీవియస్ బిట్ గుర్తుండాలి మనకు. స్థలం పరిధిలో ఎన్ని ఉంటాయి అన్నప్పుడు ఇరవై నాలుగు గ్రామాలు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి బిట్లు పోగొట్టకూడదు. మనం స్థలం పరిధిలో ఇరవై నాలుగు గ్రామాలు ఉంటాయి అంటే ప్రతి ఇరవై నాలుగు గ్రామాలకి ఒక స్థలం, అలాంటి కొన్ని స్థలాలు నాడులు, నాడులు అన్ని కలిస్తే రాజ్యం. ఈ ఎవరు దేనికి అనేది గుర్తుండాలి, ఎందుకంటే మ్యాచింగ్ టెస్ట్ లో అడుగుతాడు. నియోగులు అంటే నాడులకు, పారుపత్యంగారులు అంటే స్థలానికి, ఆయంగారులు అంటే గ్రామానికి, రాజ్యానికి అధిపతి రాజు. క్లియర్ అర్థమైంది అనుకుంటా కదా. ఇక ఇది పరిపాలనలో చూసినట్లయితే మనం ఈ విధంగా ఉంది. ఇక వీరి యొక్క న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంది? కాకతీయుల యొక్క న్యాయ వ్యవస్థ ఏమంటున్నానండి? కాకతీయుల యొక్క న్యాయ వ్యవస్థ, న్యాయ పాలన ఏ విధంగా ఉందని ఒకసారి మనం చూద్దాం ఇప్పుడే. న్యాయపాలన, కాకతీయుల యొక్క న్యాయపాలన ఏ విధంగా ఉంది అన్నప్పుడు రాజు సర్వాధికారి, అంటే రాజు నిర్ణయమే అంతిమ నిర్ణయం. తీర్పు చెప్పడం కూడా అంతిమ నిర్ణయం ఎవరిది ఉంటుందండి ఇక్కడ? రాజుగారిదే. ఈ రాజు చెప్పేటటువంటి నిర్ణయమే అంతిమ నిర్ణయం, అంటే అంతిమ తీర్పు అన్నట్టు. రాజు తీర్పు ఏందండి? అంతిమ తీర్పు. ఓకేనా, అర్థమైందా? వీళ్ళు నాలుగు నాలుగు విధ విధాలుగా అంటే న్యాయ న్యాయ వ్యవస్థని నాలుగు, మనం గిట్ల ఇప్పుడు ప్రజెంట్ supreme court, supreme court కింద హైకోర్టు, హైకోర్టు కింద డిస్టిక్ కోర్టు, మున్సిపల్ కోర్టు, ఇలా మనం ఎట్లా విభజించామో ఆనాడు కాకతీయులు కూడా ఈ న్యాయ వ్యవస్థని నాలుగు రకాలుగా విభజించారు. చాలా న్యాయ పరిపాలనని కాకతీయులు నాలుగు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. ఇక ఏమిటి అదని చూసినట్లయితే ఒకటి ప్రతిష్టత, ప్రతిష్టత, ప్రతిష్టత. రెండవది అప్రతిష్టత, అప్రతిష్టత. మూడోది సముద్రిత, సముద్రిత. నాలుగవది శాశ్వత లేదా కొన్ని శాశ్వత, శాశ్వత ఎట్లయినా ఒకటే అండి. శాశ్వత అప్రతిష్టత, అప్రతిష్టత. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి పాయింట్ మనం ఎందుకు కవర్ చేస్తున్నాం అంటే బిట్ ఎక్కడి నుంచి అయినా రావచ్చు. న్యాయ వ్యవస్థ, కాకతీయులు న్యాయ వ్యవస్థని నాలుగు భాగాలుగా విభజించారు. మీరు కంపేర్ చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి supreme court, high court, district court, municipal court ఎలా విభజించారో ఆనాడు కాకతీయులు కూడా న్యాయ వ్యవస్థని నాలుగు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. అందులో ప్రతిష్టత ఈ ప్రతిష్టత అంటే ఏంది? ఇవి కూడా మ్యాచింగ్ లో అడుగుతాడండి, కంపల్సరీ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒక సైడ్ ఇవి, ఒక సైడ్ వాటి యొక్క భావన ఇచ్చి మ్యాచింగ్ చేయమంటారు, మనకు గుర్తుండాలి. ప్రతిష్టత అంటే రాజధాని ప్రాంతంలో రాజధాని ప్రాంతంలో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి తాత్కాలిక న్యాయస్థానం. ఏంటిదంటే ఇది తాత్కాలిక, గుర్తుపెట్టుకోవాలి. రాజధాని ప్రాంతంలో ఉండేటటువంటి తాత్కాలిక న్యాయస్థానాలని ప్రతిష్టత అంటాము. ఓకే, క్లియర్ అర్థమైందా? క్లియర్. ప్రతిష్టత అంటే రాజధాని ప్రాంతంలో ఉండేటటువంటి తాత్కాలిక న్యాయస్థానాలు. ఇక అప్రతిష్టత, అప్రతిష్టత అంటే గ్రామీణ ప్రాంతంలో, గ్రామాలలో లేదా గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి తాత్కాలిక న్యాయస్థానాలు. ఇవి కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి తాత్కాలిక తాత్కాలిక న్యాయస్థానాలని అప్రతిష్టత అంటాం. అర్థమైంది అనుకుంటా. ప్రతిష్టత అంటేనేమో రాజధాని ప్రాంతంలో ఉండేటటువంటి తాత్కాలిక న్యాయస్థానాలు, అప్రతిష్టత అంటేనేమో గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి తాత్కాలిక న్యాయస్థానం. ఈ రెండు తాత్కాలికమే. ఇదేమో రాజధాని పట్టణ నగరాలలో, ఇదేమో గ్రామీణ ప్రాంతంలో. సముద్రిత, సముద్రిత అంటే ఇక్కడ మంత్రులు మంత్రులు లేదా ప్రాడ్వివాక్కులు అంటారు. ఏమంటారు వీరిని ఇంకో రకంగా? ప్రాడ్వివాక్కులు, ప్రాడ్వివాక్కులు. మంత్రులు లేదా ప్రాడ్వివాక్కులు తీర్పు చెప్పేటటువంటి న్యాయస్థానాలని సముద్రిత అంటాము. Okay, clear. మంత్రులు లేదా ప్రాడ్వివాక్కులు తీర్పులు చెప్పేటటువంటి న్యాయస్థానాలని సముద్రిత అంటాము. ఇక శాశ్వత అప్రతిష్టత అంటే వీళ్ళు పాలకుడు లేదా రాజు, అంటే సుపీరియర్ పర్సన్. ఇక్కడ సుపీరియర్ పర్సన్ పాలకుడు. పాలకుడు అంటే అర్థం ఏంటండి? కింగ్. ఈయన రాజుగారు, ఈయన చెప్పేటటువంటి, అంటే ఇక్కడ స్థిరమైనటువంటి అంతిమ తీర్పు ఇచ్చేటటువంటి న్యాయస్థానం ఏంటంటే శాశ్వత అప్రతిష్టత. ఇంకో స్థిరంగా ఉంటది, శాశ్వతంగా ఉంటది. ఇక్కడ పాలకుడు అంటే ఫైనల్ తీర్పు, రాజుగారు తీర్పు ఇచ్చేటటువంటి న్యాయస్థానాన్ని ఏమంటామంటే శాశ్వత అప్రతిష్టత అంటాం మనం. ఒకసారి మళ్ళీ చూడండి, పరిపాలనలో భాగంగా న్యాయపాలనని కాకతీయులు నాలుగు భాగాలుగా విభజించారు. ఓకే, క్లియర్ అర్థమైంది అనుకుంటా. ఈ నాలుగు భాగాల్లో ఏంటంటే ప్రతిష్టత, అప్రతిష్టత, సముద్రిత, శాశ్వత అప్రతిష్టత.
ప్రతిష్టత అంటే ఏం లేదండి, ఈజీ గుర్తుపెట్టుకోండి. ప్రతిష్టత అంటేనేమో రాజధాని నగరాలల్లా అంటే పట్టణ ప్రాంతాలల్లా న్యాయ ఉండేటటువంటి న్యాయస్థానాలు. ఇవేంటివి? తాత్కాలికమైనవి. అదే గ్రామీణ ప్రాంతాలలో ఉండే న్యాయస్థానాల్ని అప్రతిష్టత అంటారు. ప్రతిష్టత అంటేనేమో పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలలో ఉంటే అప్రతిష్టత. ఈ రెండు కూడా తాత్కాలికమైన న్యాయస్థానాలే, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. సముద్రిత అంటే మంత్రులు కానీ వీరిని ప్రాడ్వివాకులు అంటే న్యాయ నిపుణులు, న్యాయ సలహా మంత్రులు ఉంటారు కదా వాళ్ళు. అంటే న్యాయ సలహా ఇప్పుడు కూడా మనకు ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సజెస్ట్ అడ్వైజర్ గైడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సలహా ఇచ్చేవాళ్ళు. అలాగనే ఆనాడు ఉండేటటువంటి ఈ సలహా నిపుణులు కానీ మంత్రులు కానీ వీరిని ఈ సలహా ఇచ్చేవారిని ఏమనేవారు ఆ కాలంలో? ప్రాడ్వివాక్కులు అనేవారు. ఈ ప్రాడ్వివాక్కులు కానీ మంత్రులు కానీ చెప్పేటటువంటి తీర్పులు ఉన్న వాళ్ళు తీర్పిచ్చేటటువంటి న్యాయస్థానాలని సముద్రిత అనేవారు. మళ్ళీ ఒకసారి, సముద్రిత అంటే మంత్రులు లేదా ప్రాడ్వివాకులు తీర్పులు చెప్పేటటువంటి న్యాయస్థానాలు. క్లియర్, అర్థమైందిగా? ఇక రాజుగారు ఫైనల్ గా తీర్పిచ్చేది శాశ్వత ప్రతిష్ట అని అంటాం. ఇది రాజు తీర్పిచ్చేటటువంటి ఫైనల్ న్యాయస్థానము, ఇది శాశ్వతంగా ఉండేది. అయితే ఇక్కడ ప్రాడ్వివాకులు రాజు రాజు కూడా తన ఆస్థానంలో కొద్దిమంది ప్రాడ్వివాకులని నియమించుకునేవాడు. ఓకే, అర్థమైంది అనుకుంటా. ఎవరిని నియమించుకునేవాడు రాజుగారు? ప్రాడ్వివాకులని. ఇక్కడ రాస్తున్నా చూడండి, ప్రాడ్వివాకులని ప్రాడ్వివాక్కులని రాజుగారు నియమించుకునేవారు. ఎందుకు? న్యాయ సలహా ఇవ్వడం కోసము. అర్థమైంది అనుకుంటా కదా. ఇలా ప్రాడ్వివాకులను కూడా నియమించుకునేవాడు. నియమించుకొని వారి సలహాలు కూడా అంటే తనే తీర్పిచ్చేవాడు. కొన్ని సందర్భాలలో కూడా వారితో సలహా సంప్రదింపులు జరిపి తీర్పు చెప్పేవాడు. అంటే ఎటుతిరిగి ఇక్కడ మనకు అర్థమైన విషయం ఏంటంటే కాకతీయుల కాలంలో న్యాయ వ్యవస్థ కూడా కట్టుదిట్టంగా ఉంది. కాబట్టి ప్రజలకు సరైన సమయంలో సరైన న్యాయం జరిగేది వీరి పాలన కాలంలో. అంటే కాకతీయుల పరిపాలన కాలంలో ప్రజలకు తగిన న్యాయం చేకూర్చినారని మనకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి మంచి పరిపాలన అందించినటువంటి రాజ్యవంశం కాకతీయ రాజ్యవంశం. మనకి పేర్లు చాలా ఇంపార్టెంట్. ప్రతిష్టత, అప్రతిష్టత, సముద్రిత, శాశ్వత ప్రతిష్టత చాలా ఇంపార్టెంట్. దీనికి ఎవరు ఏంటిదని, ప్రతిష్టత అంటేనేమో రాజధాని నగరాల్లో ఉండే తాత్కాలిక న్యాయస్థానాలు, అప్రతిష్టత అంటే గ్రామాలలో ఉండేటటువంటి తాత్కాలిక న్యాయస్థానాలు, సముద్రిత అంటే మంత్రులు లేదా ప్రాద్వివాకులు చెప్పే తీర్పులు చెప్పేటటువంటి న్యాయస్థానాలు, శాశ్వత అప్రతిష్టత అంటే పాలకుడు లేదా రాజు చెప్పేటటువంటి న్యాయస్థానాలు. అంటే రాజుగారు తీర్పిచ్చేదాంటి న్యాయస్థానం పేరు ఏంది? శాశ్వత అప్రతిష్టత. క్లియర్, అర్థమైంది అనుకుంటా ఇంతవరకు.
కాకతీయుల కాలంలో న్యాయ వ్యవస్థకు కొన్ని న్యాయ నియమాలని కొన్ని శాసనాలు రూపొందించారు. అంటే పరిపాలనలో ఏ తప్పు చేస్తే ఏ శిక్ష అని ఇప్పుడు ఉంది కదా, ఉరి శిక్ష అని, కర్మ కారాగార శిక్ష అని, ఒక ఒక నేరానికి ఒక శిక్ష అని ఇప్పుడున్నట్టుగానే కాకతీయుల కాలంలో ఉన్నటువంటి కొన్ని న్యాయ సూత్రాలని ఒక శాసనంపై వేసి వేయించేవారు. వీటిని ధర్మ శాసనాలు అనేవారు. అంటే కాకతీయుల కాలంలో న్యాయ వ్యవస్థ గురించి కాకతీయుల కాలంలో న్యాయ వ్యవస్థ గురించి వేయించినటువంటి శాసనాలని, ఆ శాసనాలంటే న్యాయ వ్యవస్థ గురించి, తీర్పుల గురించి, ఈ పరిపాలనలో ఉన్నటువంటి శిక్షల గురించి, అంటే ఏ నేరానికి ఏ శిక్ష అనేది వివరించబడేది. దాన్ని ఏంటంటే ధర్మ శాసనాలు అంటాం. ఏమంటాం? ధర్మ శాసనాలు. ఏమంటామండి? ధర్మ శాసనాలు. ధర్మ శాసనాలు అంటాం. అంటే ఈ ధర్మశాసనాలు ఏంది? ఏ నేరానికి ఏ శిక్ష విధించాలి అనేటటువంటి కొన్ని న్యాయ సూత్రాలు ఇక్కడ లిఖించబడి ఉండేవి. అలాగనే రాజు ఇచ్చేటటువంటి తీర్పు, అంటే న్యాయస్థానాలు కానీ రాజు కానీ ఇచ్చేటటువంటి తీర్పులని ముద్రించేవాళ్ళు. వాటిని రాజు ఇచ్చే ఆ న్యాయస్థానాలు లేదా రాజుగారు ఇచ్చేటటువంటి తీర్పులు ఏమనేటటువంటి జయపత్రాలు అనేవారు. ఏమనేవారు వాటిని? జయపత్రాలు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. కాకతీయుల కాలంలో ధర్మ సూత్రాల గురించి, న్యాయ నిబంధనల గురించి వివరించేటటువంటి ఒక శాసనాలనేమో ధర్మశాసనాలు అనేవారు. ఆనాడు న్యాయస్థానాలు కానీ రాజుగారు కానీ ఇచ్చేటటువంటి తీర్పులను కూడా ముద్రించేవారు. వాటిని ఏమనేవారంటే జయపత్రాలు అనేవారు. ఇచ్చేటటువంటి తీర్పులను ఏమనేవారు? జయపత్రాలు అనేవారు. ముద్రించేటటువంటి ముద్రకులని ముద్రవర్తులు అనేవారు. వీరిని ఏమనేవారు? ముద్రవర్తులు. ఇవన్నీ చిన్న చిన్న పదాలే కానీ గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఎన్ని పదాలు వచ్చినాయి ఇక్కడ. న్యాయ వ్యవస్థ యొక్క నియమ నిబంధనల్ని, ధర్మసూత్రాలని ఒక వేయించేటటువంటి శాసనాల్ని ధర్మశాసనాలు అంటాం. న్యాయస్థానాలు కానీ రాజుగారు కానీ ఇచ్చేటటువంటి తీర్పులని వాటిని కూడా పత్రాల రూపంలో రిలీజ్ చేసేవారు. వాటిని జయపత్రాలు అనేవారు. ఆ జయపత్రాలను ముద్రించే వాళ్ళని ముద్రవర్తులు అనేవారు. అర్థమైందా? ముద్రవర్తులు అనగా ఏమి, జయపత్రాలు అనగా ఏమి, ధర్మశాసనాలు అనగానేమి, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈ న్యాయ వ్యవస్థ పాలనలో మనకు గుర్తుండాల్సిన పదాలు ప్రతిష్టత అంటే, అప్రతిష్టత అంటే, సముద్రిత అనగా, తర్వాత శాశ్వత అప్రతిష్టత అనగా, ధర్మశాసనాలు అనగా, తర్వాత దీంతో పాటు జయపత్రాలు అనగా, తర్వాత ముద్రవర్తితులు అనగా, ఈ పదాలన్నీ మనకు క్లియర్ కట్ గా గుర్తుండాలి. ఇక వీటితో పాటు ప్రాడ్వివాకులు ఏమన్నా న్యాయ సలహా ఇచ్చేవారని చెప్పినాం. ప్రాడ్వివాకులు అనే పదం కూడా మనకు కొత్త పదమే, అది కూడా మీకు గుర్తుండాలి. ఏంటిది? ప్రాడ్వివాకులు. ప్రాడ్వివాకులు చాలా ఇంపార్టెంట్. చూడండి, ఈ అన్ని పదాలు మనకు కాకతీయుల యొక్క న్యాయ వ్యవస్థ మీద చదివేటప్పుడు ఈ పదాలు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అప్రతిష్టత, ప్రతిష్టత, సమృద్ధిత, శాశ్వత అప్రతిష్టత, తర్వాత ధర్మశాసనాలు, జయపత్రాలు, ముద్రివర్తులు, ముద్రవర్తులు, తర్వాత ప్రాడ్వివాకులు. ఈ ప్రతి పదం యొక్క అర్థం మనకు తెలిసి ఉండాలి. ఎందుకు మ్యాచింగ్లో ఇస్తుండు, ఏ పదమైనా అడగొచ్చు. ఎందుకంటే గతంలో వీటిపై ఈ ఏరియా పైన బిట్టొచ్చింది. ఆయంగార వ్యవస్థ మీద ఫోకస్ పెట్టాలి. ఇక్కడ ఈ పదాల మీద మనము భావన తెలిసి ఉండాలి, ప్రతి పదం యొక్క భావన తెలిసి ఉండాలి.